మెదక్ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మరియు గుల్షన్ క్లబ్ మెదక్ ప్రోత్సాహంతో జిల్లా టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన టేబుల్ టెన్నిస్ వేసవి శిక్షణా శిబిరం ముగింపు సమావేశానికి అసోసియేషన్ కార్యదర్శి డాక్టర్ కొక్కొండ ప్రభు అధ్యక్షత వహించగా, డివైఎస్ఓ నాగరాజు ముఖ్య అతిథిగా, రిటైర్ పిడి ఆనందం, గుల్షన్ క్లబ్ సీనియర్ మెంబర్స్ మేడి మధుసూదన్ రావు, కేవల్ జగదీష్, పీఈటీల జిల్లా సంఘం కార్యదర్శి శ్రీనివాసరావు తదితరులు అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. కార్యదర్శి ప్రభు మాట్లాడుతూ టేబుల్ టెన్నిస్లో గత 3 సంవత్సరాల నుండి టీం విభాగంలో రాష్ట్ర స్థాయిలో మెదక్ జట్టు తృతీయ బహుమతి పొందుతున్నట్టు తెలిపారు. టీటీ వేసవి శిక్షణ శిబిరానికి సహకరించిన డివైఎస్ఓ మరియు గుల్షన్ క్లబ్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ శిబిరంలో నెల రోజుల పాటు 20 మంది విద్యార్థులు పాల్గొన్నారు. డివైఎస్ఓ నాగరాజు మాట్లాడుతూ జిల్లాలోని ఇతర ప్రాంతాలలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఫుట్బాల్ తదితర క్రీడల్లో వేసవి శిబిరాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. శిక్షకులకు స్పోర్ట్స్ కిట్ అందజేసి భవిష్యత్తులో జిల్లాకు మంచి పేరు తేవాలని, రాష్ట్ర స్థాయిలో అన్ని విభాగాలలో బహుమతులు తీసుకుని రావాలని తెలిపారు. క్రీడల్లో జాతీయ స్థాయి గుర్తింపు పొందిన విద్యార్థుల యొక్క బయోడేటాను పంపించినట్లయితే వారికి తగిన ప్రోత్సాహం ఇచ్చేలా కృషి చేస్తామని డివైఎస్ఓ తెలిపారు. పీడి ఆనందం మాట్లాడుతూ ఎప్పుడూ విద్యార్థులు క్రీడల్లో అనుసంధానం కావాలని తెలిపారు. అప్పుడే ఫిట్నెస్ ఉంటుందని తెలిపారు. మేడి మధుసూదన్ రావు మాట్లాడుతూ క్లబ్ తరపున క్రీడలకు ఎప్పుడూ ప్రోత్సాహాన్ని ఎల్లవేళలా అందిస్తామని తెలిపారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ వేసవి శిబిరాలలో పీఈటీలు విద్యార్థులకు మంచి శిక్షణ ఇస్తున్నారని తెలిపారు. కేవల్ జగదీష్ తో పాటు క్లబ్ మెంబర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ప్రశంసించారు.